ఏడ్సద్దమ్మా, ఏడ్సద్దమ్మా. ప్రతి ఆడపిల్లకి ఇది తప్పదమ్మా. ఆడపిల్లగా పుట్టిన తర్వాత మొగుడింటికి వెళ్ళక తప్పదమ్మా. ఏడ్సద్దమ్మా, ఇదంతా మామూలే. అక్కడ వాళ్ళు ఏం చెప్పినా ఏం జరిగినా ఓదార్చుకొని పోవాలమ్మా. భర్త అన్న తర్వాత ఓ రెండు మాటలు అంటాడు, అత్తమామలు అన్న తర్వాత ఓ రెండు మాటలు అంటారు. అన్ని దానికి ప్రతి దానికి ఓర్చుకొని పోవాలమ్మా. ఏడ్సద్దమ్మా, 2 రోజులు ఓర్చుకోమ్మా, అంతా అలవాటైపోతుంది. పెళ్ళైందని ఆనందంలో ఉన్నావు, కంగ్రాచులేషన్స్. కానీ ఈ ఆనందం ఈ రోజు మాత్రమే. రేపు పొద్దున్న అత్త కోడల మధ్య ఏమైనా ఇష్యూ జరిగినప్పుడు నీ తీర్పు ఎలా ఉండాలంటే, ఇద్దరికీ న్యాయం జరిగేలా నువ్వు తీర్పు అనేది చెప్పాలి. నువ్వు గొయ్యిలో పడినావని నిన్ను చూసి అందరూ నవ్వేవాళ్లే తప్ప నీ దగ్గరకు వచ్చి నీ సమస్య తీర్చేవాళ్ళు ఒక్కరూ ఉండరు. కొన్ని రోజులు గడిచిన తర్వాత నీ పరిస్థితి చూడలేక మీ నాయన నీ ప్రాబ్లమ్స్ నీ మనసు అర్థం చేసుకొని నీ బ్రతుకు నువ్వు బ్రతుకురా అని ఇడిచేసినప్పుడు అప్పుడు నువ్వు చాలా శ్రద్ధగా చాలా జాగ్రత్తగా ఉండాలి. పెళ్ళాం కొడితే నీకు ఇడిపించే వాళ్ళు కూడా ఉండరు. ప్రతి మగవాడికి ఈ ఘట్టం అనేది తప్పదు. అర్థం చేసుకొని ప్రతిదానికి ఓర్చుకొని పోవాలి. All the best.